మనం ఒకరిని చూసి వారిలాగే అవ్వాలనుకుంటే మాత్రం అది డేంజర్. మన ఒరిజినాలిటీ చచ్చిపోతుంది. వీళ్ళలా అస్సలు ఉండకూడదురా బాబు అనే వ్యక్తులకి మాత్రం మనం ఖచ్చితంగా thank you చెప్పాల్సిందే. మనం ఎలా ఉండకూడదో తెలుసుకుంటేనే మనం ఒరిజినల్గా ఉండగలుగుతాం.
చాలా మంది నన్ను అడుగుతూనే ఉంటారు, sadhguru మీరు ఇలా అయ్యారు కదా, మీ రోల్ మోడల్ ఎవరు అని. నేనెప్పుడూ మోడల్స్తో తిరగలేదు అని చెప్తూ ఉంటాను. ప్రతి వ్యక్తి ఏదో ఒక ప్రత్యేకతతో పుట్టి ఉంటాడు. ఇది చాలా ముఖ్యం. ప్రతి వ్యక్తి తనలోని ప్రత్యేకత ఏమిటో, ఇంకా తనకున్న మేధస్సును ఎలా వినియోగించుకోవాలో అన్వేషించాలి. జీవితానికున్న అందం ఏమిటంటే మీలోని పూర్తి సామర్థ్యాన్ని మీరు అన్వేషించవచ్చు. ఇది ఇతరుల కన్నా మెరుగ్గా రాణించటం లేదా ఇతరులు చేసిందే చేయడం గురించి కాదు. మీరు ఇతరుల కన్నా మెరుగ్గా ఉండడం వల్ల ఏ ప్రయోజనమూ లేదు. మరొకరిలా ఉండటం వల్ల కూడా ఏ ప్రయోజనమూ లేదు. మనశ్శరీరాల విషయానికొస్తే ఏ ఇద్దరివి ఒకేలా ఉండవు. మనిషిగా ఉండటంలోని అందం ఇదే. ఇతరుల్ని అనుకరించి దీన్ని నాశనం చేసుకోకండి. అనుకరించడాన్ని మనం మన పరిణామక్రమంలోని ముందు దశలోనే వదిలేసి ఉండాలి.
నేను రైటా రాంగా నాకు తెలుసు సార్, కానీ నేను ఇది ఇదే నా రియల్. ఇప్పుడు నేను ఆలోచించాల్సిన నా డ్రీమ్ గురించి కాదు సార్, పోగొట్టుకున్న నా character గురించి వెతుకుతాను సార్. ప్రాణం పోయినా character తోనే పోతాను.